తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఎంపీ ఎన్నికల దృష్ట్యా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, యు రమేష్ కుమార్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ ఈసారి ఎంపీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 3 లక్షల మెజార్టీతో విజయం సాధిస్తుందని అన్నారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి మచ్చలేని మనిషిని, ఎన్నో సామాజిక సేవలు ప్రజల కొరకై నిత్యం నిర్వహిస్తున్నారని, రంజిత్ రెడ్డి కేవలం అక్రమాలకు పాల్పడుతున్నారని, ప్రజలెవరూ రంజిత్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరని, మైనార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నారని ఎద్దేవా చేశారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు కొరకై కార్యకర్తలు, నాయకులు అహర్నిశం కృషి చేయాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు బాలి శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షురాలు అంతారం లలిత, జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి సాహు శ్రీలత, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ మరియు నాగారం మల్లేశం, అంతారం కిరణ్, చందు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఎక్కడైతే మేము బలంగా ఉన్నామో అవన్నిటిని కూడా ఇంకా బలమైనటువంటి స్థానానికి ఇంకొంచెం బలం పెంచుకోవడానికి, ఎక్కడైతే తక్కువ ఉన్నామో అక్కడ కూడా ఇంకా బలం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అన్ని వైపులా కూడా అందరూ కూడా మా వైపే చూస్తూ ఉన్నారు. కల్లిబుల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో చేద్దామని మసిపూసి మారడిగా చేద్దామని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. వాటిని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అసలు ఈ ఉపాధి హామీ పథకం వాళ్ళని కానీ అట్లాంటి వాళ్ళని అసలు ఏం తెలియని వాళ్ళని కదిలిస్తే కూడా మొన్న పెద్దమ్మలు పోయినాం, ఒక చెరువు దగ్గర పని చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి అందరు కూడా సాధారణ మహిళల దగ్గర నుండి అందరూ కూడా నరేంద్ర మోదీకి ఖచ్చితంగా ఓటు వేస్తాం అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మాకు విశ్వాసం ఉన్నది, ఈ ఎన్నికల్లో మేము 400 పై చీలుకు మెజార్టీతో మూడవసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి మాకు విశ్వాసం ఉన్నది. ఈ ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి మిత్రులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులు బాలి సుకుమారన్న గారు, జిల్లా ఉపాధ్యక్షురాలు తాండూరు మండల ఇన్ఛార్జ్ వారు అంతరం లలితక్క గారు, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి సాహు శ్రీలత గారు, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ గారు, జిల్లా అధికార ప్రతినిధి వెంకటేష్ గారు, పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారు నగరం, మా మిత్రులు కిరణ్ గారు, చంద్రశేఖర్ గారు, పైన ఇంకా ఎక్కడెక్కడైతే లొసుగులు ఉన్నాయో వాటన్నిటిని కూడా అధిగమించుకుంటూ, అంటే టీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఎక్కడైతే లొసుగులు ఉన్నాయో వాళ్ళు కూడా మాకు వాళ్ళ యొక్క లొసుగులు మాకు చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వాటిని కూడా మేము ఏ విధంగా గెయిన్ చేసుకోవాలనే విషయంలో పార్టీ నాయకులందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలామంది ఇంకా బీజేపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, చాలామంది మళ్ళీ మళ్ళీ మాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. వాటికి కొంచెం ఆచితూచి అడుగులు వేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈసారి మంచి మెజారిటీతోటే విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారని మేము విశ్వాసంతో ఉన్నాం.
చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ పూర్తయిన సందర్భంగా క్షేత్రస్థాయిలో అన్ని వర్గాల ప్రజలు ఇవాళ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలి, భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ఓట్లు వేసి గెలిపించుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భాలు అనేకం కనబడతా ఉన్నాయి. విశ్వేశ్వరరెడ్డి గారు అనే వ్యక్తి ఈ ప్రాంతానికి సుపరిచితమై ఈ ప్రాంతంలో తాను ఒకడై గత 10 సంవత్సరాల పైగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉండి, ఈ ప్రాంత సమస్యల పట్ల స్పష్టమైనటువంటి ఆలోచన ఉండి వాటిని ఏ రకంగా పరిష్కరించాలనేటటువంటి ఒక ప్రణాళిక ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ మనందరి మధ్యలోకి రావడం జరిగింది. గత దశాబ్ద కాలం పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ దాదాపుగా 1000 నుంచి 1500 మంది విద్యార్థులకు సంవత్సరానికి వాళ్ళకు స్కాలర్షిప్స్, మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తూ వేల కుటుంబాలని చదువుకు దూరమవుతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దాదాపు 200కు పైగా ప్రభుత్వ పాఠశాలలు మరుగుదొడ్లు పరిశుభ్రం చేస్తూ పాఠశాల విద్యకు దూరమవుతున్నటువంటి విద్యార్థినులని ఈరోజు పై చదువు చదువుకోవడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, కార్మికులు కావచ్చు, కర్షకులకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ఒక ప్రోత్సాహాన్ని అందించి వాళ్ళని ఉన్నత చదువులు చదువుకోవడం కోసం ఈరోజు ఆయన అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కోట్పల్లి రిజర్వాయర్ సంబంధించి వందల కుటుంబాలకు స్వయం ఉపాధి కల్పిస్తూ అది పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశం చేత చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చి ఆ బోటింగ్ సంబంధించినటువంటి నైపుణ్యాన్ని కల్పించి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతేకాకుండా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చి అనంతగిరిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరచడం కోసం 100 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఇది పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి అనేక కుటుంబాలు, చిన్న చిన్న వ్యాపారులు కావచ్చు, టీ డబ్బాలు కావచ్చు, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవడం కోసం అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇకపోతే వ్యక్తిగతంగా తను ఎలాంటి ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక మచ్చలేని నాయకుడిగా, నీతివంతమైనటువంటి వ్యక్తిగా, న్యాయబద్ధంగా ఉంటూ నేను సైతం ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలనేటటువంటి దృక్పథం చేత ముందుకు వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. ఇవాళ ఆ నేపథ్యంలోనే జనాలంతా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తామనేటటువంటి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకవైపు నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో భారతీయ జనతా పార్టీ మరోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా కనబడతా ఉన్నాయి. ఒక నీతివంతమైన, సమర్థవంతమైనటువంటి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి పథం వైపు పరుగులెత్తుతున్నటువంటి పరిస్థితి. అంతర్జాతీయ స్థాయిలో ఈ దేశం యొక్క ఔన్నత్యం కావచ్చు, ఎకానమీ సిస్టమ్ కావచ్చు, ఈ దేశంలో స్వయం ఉపాధి కల్పన కావచ్చు, ఈ దేశంలో సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి అనేక సామాజిక అంశాల పట్ల అవగాహన విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి టెక్నికల్ స్కిల్స్ ద్వారా సాంకేతికపరమైనటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి చెందిస్తున్నటువంటి పరిస్థితులు దేశంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక చిన్న అవినీతి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ కాలం పాటు ఈ దేశంలో అధికారంలో ఉండి అన్ని రంగాల్లో కూడా అవినీతి చేసి అనేక స్కాములు చేసి ఈరోజు దేశాన్ని అభివృద్ధికి దూరంగా నెట్టివేసిన సందర్భం చూసినాం. ఇక ఈ ప్రాంతానికి వస్తే కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా నిలబడడానికి ఎవరు సాహసం చేయకపోగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఢీకొని, భారతీయ జనతా పార్టీని ఢీకొని ఎదురొడ్డి గెలిచే పరిస్థితులు లేవని చెప్పేసి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారైనా కూడా వెనుకలు చేస్తే, గతంలో టీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచినటువంటి వ్యక్తి, గెలిచిన తర్వాత అనేక అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మనం చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్పష్టంగా అత్యంత అవినీతిపరుడు రంజిత్ రెడ్డి ఎంపీ. ఇక్కడ ఉన్నటువంటి షేక్పేటలో ఒక ప్రభుత్వ భూమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక హనుమాన్ దేవాలయాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసి అనేక రకాల దుర్ఘటనలకు పాల్పడినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కోడిగుడ్ల స్కామ్, మక్కకు సంబంధించినటువంటి స్కామ్, కోడిగుడ్లు ఉండాల్సినటువంటి పరిమాణంలో లేకుండా ఆ సైజు ఉండాల్సిన దానికంటే తక్కువ సైజులో పెట్టి మోసం చేసినటువంటి పరిస్థితిని అందరూ చాలా స్పష్టంగా అన్ని రకాలుగా విన్నాం. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీతో ఢీకొనేటటువంటి ప్రయత్నం చేస్తుంటే ఎవ్వరు కూడా కనీసం ఆయనని స్వాగతించే పరిస్థితి లేదు. మొన్న తాండూరు నియోజకవర్గం చూసినాం, బషీరాబాద్లో కావచ్చు, పెద్దెమ్మలో కావచ్చు, ఎక్కడ పోతే అక్కడ ప్రజల నిరసన. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆయనని స్వాగతించలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆయనను గ్రామాల నుంచి తరిమేస్తున్నారు. సామాన్య ప్రజలు అసలు రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఈ ప్రాంతంలో కనీసం ఎప్పుడు కూడా చూడలేదు. రంజిత్ రెడ్డి అనే వ్యక్తి అక్కడక్కడ పేరు విన్నాం తప్ప అది కూడా ఈ మధ్య స్కాములు చేసిండని, దొంగతనాలు చేసిండని, లేకుంటే దాడులు చేసిండని, దుర్మార్గాలు చేసిండని అనేటటువంటి మాటల ద్వారా రంజిత్ రెడ్డి పేరు విన్నాం తప్ప ఎక్కడ కూడా రంజిత్ రెడ్డి ఫలానా ఎంపీగా ఈ ప్రాంతానికి ఏమైనా ఉపయోగపడ్డా అంటే గత ఇన్ని సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో ఆయన పరిమితి ఏదైతుందో పార్లమెంటు మెంబర్గా గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాపరాతి విషయం, జిఎస్టీకి సంబంధించినటువంటి విషయంలో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో తయారవుతున్నటువంటి చెప్పుల పరిశ్రమ గురించి పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హైవేల విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హైవేలన్నీ కూడా నిర్మాణంలో చాలా స్పష్టంగా ఆయన ప్రయత్నం చేసి ఇప్పుడు ఏర్పడినటువంటి మనకి ఏదైతే లింక్ హైవే ఉంది, భూత్పూర్ నుండి ఇక్కడ నుండి మన్నెకెళ్ళి వరకు ఏర్పాటు ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నటువంటి హైవే కావచ్చు, ఇట్లా దేశవ్యాప్తంగా ఒకవైపు అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ కూడా ఆ రకమైనటువంటి అభివృద్ధిని కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తే ఖచ్చితంగా మనం చూస్తాం. అలాంటి వ్యక్తి వస్తే ఒక నీతివంతమైనటువంటి, ఎలాంటి అవినీతి లేకుండా ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన కొనసాగించడానికి ఒక మంచి అవకాశంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి మేజర్గా యువతని ఈరోజు కొనుగోలు చేసి గెలుస్తామనేటటువంటి ధీమాతో ఈరోజు అక్కడక్కడ మాటలు వింటున్నాయి తప్ప ఎక్కడ కూడా మీరు చేసినటువంటి నిజాయితీ కానీ, మీరు చేసినటువంటి సేవలు కానీ ప్రజల మధ్య చర్చించేటటువంటి పరిస్థితి లేదు. ప్రజలకు తెలియజేయాల్సినటువంటి ఆ ప్రజలకు కనీసం మొహం చూపేటటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు రంజిత్ రెడ్డి లేడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు పార్టీగా మీరు దేశానికి సమాజానికి ఏమి చేయకపోగా ఇక్కడ ప్రధానంగా కేవలం మైనార్టీ ఓట్లతో గెలుస్తా అని చెప్పేసి మైనార్టీల దగ్గర పోతున్నారు తప్ప మెజార్టీ హిందువులను పట్టించుకునే పరిస్థితుల్లో ఈరోజు రంజిత్ రెడ్డి లేడు. ఈరోజు దేశ ధారణ మారుస్తున్నాడు, బొట్టు తీసేస్తున్నారు, టోపీలు పెడుతున్నారు, అనేక రకాలైనటువంటి వేషాలు మారుస్తున్నాడు. కానీ ఈరోజు ముస్లింలకు కూడా మోసం చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఖచ్చితంగా మొన్న ఉగాది జరిగితే ఉగాదికి కనీసం పట్టుమని పల్లీలు కాదు, ఒక ఇంటికి కూడా ఒక హిందువును కూడా ఈరోజు కనీసం ఉగాది శుభాకాంక్షలు కూడా చెప్పలేకుండా రంజాన్ కు మాత్రం ఈరోజు రకరకాలుగా తయారై ఈరోజు వాళ్ళ ఇళ్లలో కూర్చొని దావతులు ఇచ్చి విందులు ఇచ్చినటువంటి పరిస్థితి రంజిత్ రెడ్డి గారు. కాబట్టి హిందువులారా గమనించండి. అదేవిధంగా ఓట్ల రాజకీయం చేత మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం ముస్లింలను కూడా చేస్తా ఉన్నాడు, మైనార్టీలను మోసం చేసి వాళ్ళని ఓట్లు దండుకోవాలని పరిస్థితి చూస్తున్నాడు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ సరైన పార్టీ అని చెప్పేసి మైనార్టీ ప్రజలు కూడా విశ్వసిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిన్న కూడా చూసినాం, బషీరాబాద్ నుంచి తాండూరులో కూడా మైనార్టీ వాళ్ళు మాజీ కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ముస్లింలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. కాబట్టి ఇదే సంకేతం, ఇది మేము గెలుస్తామనే దానికి ఇది నిదర్శనం. ఖచ్చితంగా 3 లక్షల ఓట్ల మెజారిటీ చేత ఈరోజు చేవెళ్ల పార్లమెంటుని గెలుచుకోబోతోంది భారతీయ జనతా పార్టీ. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిపే ఈ తెలంగాణలో మొదటి గెలుపుగా మేము భావిస్తా ఉన్నాం. ఒక సేవా దృక్పథం కలిగినటువంటి నాయకుడు, సేవకునే నాయకుడిగా ఎన్నుకోవాలి. అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని మెజారిటీ ఓట్ల చేత గెలిపించుకుందామని చెప్పేసి మీడియా ద్వారా అందరికీ కూడా అప్పీల్ చేస్తాం.